మరిగే నీటిలో ఇలా పిండి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ మరిగే నీటిలో రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు మినప్పప్పు అయితే తీసేసుకున్నాను. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అది వేడెక్కాక ఈ కప్పు మినప్పప్పుని వేయించేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మినప్పప్పుని వేయించేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాల పాటు మినప్పప్పుని వేయించేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని జల్లించుకోవాలి. ఇలా ఈ విధంగా జల్లించుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇలా నూక ఏమైనా ఉంటే ఇది మిగిలిపోతుంది అనమాట. ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి ఇలా మరిగే నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ అంత చక్కెర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంత నూనె వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా కరిగేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి మనం పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇలా మినపపిండిని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు, మనం ఏ కప్పుతో మినపపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా అయితే ఒక కప్పు పిండి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం చేతితో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పిండి అనేది చూసుకొని వేసుకోవాలి. మరి ఒక హాఫ్ కప్పు పిండి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి వచ్చేసి ఈ విధంగా ఉండేలాగా మనం చూసుకొని వేసుకోవాలి పిండిని. నాకు వచ్చేసి 1.5 కప్పుల పైనే పట్టింది పిండి ఒక కప్పు మినప్పప్పుకి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా నూనె అయితే వేసేసుకుందాం పైన. మరి ఇలా ఈ విధంగా నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇంకా ఈలోపు మనకి పిండి కూడా బాగా నానిపోతుంది. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి పిండి అయితే సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం చేత్తో. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకొని, ఇలా చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇంకా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ చేసేసుకొని ఒక స్పూన్ అంతా పిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మైదా తీసుకున్నాను నేను. అలాగే కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ నూనెలో పిండి కలిసేలాగా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా చూసారు కదా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండి చల్లుకొని మనం చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒకసారి ఇలా పిండిలో డిప్ చేసేసుకొని ఫస్ట్ ఇంకా రుద్దేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మినపపిండితో పరాటాలు ట్రై చేయండి. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇలా ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇలా వేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తాయన్నమాట. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే విధంగా ఇంకోటి కూడా రుద్దేసుకుందాం. ఇదే విధంగా ఇలా రుద్దేసుకుని సేమ్ ఇందాక ఎలా వేసుకున్నామో అలా వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడాను ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మరి కొద్దిగా పిండి అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ పరాటాని రుద్దేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా ఇలా మనం అన్నీ ఒకేసారి రుద్దేసుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇంకా ఇలాగే మరి ఒకటి పొడి పిండి జల్లేసుకొని ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే. ఇంకా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ పరాటాలు. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకొని పెన్నం వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న పరాటాని అయితే వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇటు సైడ్ అయితే తిప్పేసుకొని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా ఈ విధంగా రెండు వైపులా కూడాను ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చేలాగా కాల్ చేసుకోవాలి ఈ పరాటాని. ఇంకా ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలాగే ఇంకోటి అయితే వేసేసుకొని ఇంకా సేమ్ ఇందాక ఇలాగ కాల్చుకున్నామో అలాగే కాల్చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఇదే విధంగా ఇటు సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే.
ఎంతో టేస్టీగా ఉండే మినప్పప్పుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మినప్పప్పుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, అంతే టేస్టీగా ఉంటాయి. మనకి పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూసారా, ఇలా పొరలు పొరలుగా వస్తాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి.